హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. భర్త లేని విధవలు వ్రతం చేయవచ్చా? విధవలు వ్రతానికి పిలిస్తే, అంటే పసుపు కుంకుమలకు పిలిస్తే మనం తీసుకోవడానికి వెళ్ళవచ్చా? వరమహాలక్ష్మి వ్రతం రోజు ఆ వ్రతం చేయడం కుదరలేని వారు మళ్ళీ ఏ రోజు వ్రతం చేయవచ్చు? varalakshmi vratham ఎవరెవరు చేయవచ్చు? పెళ్లి కాని వారు, గర్భవతులు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చా అనే విషయాలను ఈరోజు వీడియోలో సంపూర్ణంగా తెలుసుకుందాం. మనం ఆడవాళ్లను నిత్య సుమంగళి అని పిలుస్తాము. లలితా సహస్రనామంలో చెప్పారు, కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కాంతర అని. అంటే ఆమె మెడలో ఉన్న మాంగళ్యం కామేశ్వరుడు కట్టాడు, అంటే పరమేశ్వరుడు శివుడు కట్టాడు. ఎప్పుడు ఆ సూత్రం శోభామయంగా ఉంటుంది అని అర్థం. అందుకే భూలోకంలో ఉన్న స్త్రీలు అందరూ నిత్య సుమంగళిలే. మొగుడు పోతే తాళిపోతుంది, కానీ పసుపు కుంకుమ పూలు గాజులు పోవు. అది ఆమె జన్మసిద్ధ హక్కు. పుట్టుకతో వచ్చినవి ఇవన్నీ. మొగుడు పోయాక సింధూరం పెట్టుకోకూడదు, అంతేకాని కుంకుమ పెట్టుకోవచ్చు. అంటే సింధూరం అంటే కుంకుమను పాపిటిలో పెట్టుకోకూడదు, మామూలుగా నుదుటి మీద పెట్టుకోవచ్చు. అంటే ఆడవాళ్ళు పెళ్ళి అయ్యాక పాపిడిలో సింధూరం పెట్టుకోవడం స్టార్ట్ చేస్తారు. అందుకోసం అది మాత్రం పెట్టుకోరాదు. మనం నుదుటి మీద కుంకుమ పుట్టినప్పటి నుంచి పెట్టుకుంటాము. అందుకోసం మనం పుట్టుకతో వచ్చినది ఏది మనం వదలకూడదు. అందుకే కుంకుమ పెట్టుకోవచ్చు. ఇక భర్త లేని వారు కూడా 100% varalakshmi vratham ఆచరించవచ్చు. పిల్లలు లేని వారు మీరు ఒకరే చేయండి. పిల్లలు ఉన్నవారు మీ పిల్లలతో కలిసి పూజ చేయండి. ఇంకా కొంతమంది ఏమి అంటే, అయ్యో ఆమెకు మొగుడు లేడు, ఆమె వ్రతం చేస్తుంది, మనం ఆమె చేతులతో పసుపు కుంకుమ తీసుకోరాదు, తీసుకుంటే మన ఇంటికి లక్ష్మి రాదు అని అనుకుంటారు. ఇంకా చాలా చెడ్డ మాటలతో మాట్లాడుకుంటారు. ఎంతోమంది భర్తకు అసలు మర్యాద ఇవ్వరు. ఇంకా కొంతమంది మొగుడు ఉన్న వేరే మగాళ్ళతో తిరుగుతూ ఉంటారు. అంటే ఇలా చేసేవాళ్ళు చేసే వ్రతానికి మనం పోకూడదు. కానీ భర్త మెమొరీస్తోనే బతికే ఆమె చేసే వ్రతం చాలా పవిత్రమైనది. మీరు కూడా ఇలా ఎవరైనా భర్త లేని వారు పిలిస్తే వెళ్ళి పసుపు కుంకుమ తీసుకుని రండి. ఇష్టం లేదు అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దు. అంతేకాని మీ చెడ్డ మాటలతో ఆమె మనసు నొప్పించి రాకండి. ఇలా చేయడం ద్వారా మీకు ఎప్పటికీ లక్ష్మీదేవి వ్రతం చేసిన మీరు అస్సలు ఫలితం ఉండదు. భర్త లేని వారు వ్రతం చేయండి, కానీ విధి విధానాలు తెలుసుకుని వ్రతం చేయాలి. వీరు సాయంత్రం మీరు ఈ వ్రతాన్ని చేయండి. పొద్దున్నుంచి ఉపవాసం ఉండి చేయవచ్చు. మీ ఆరోగ్య పరిస్థితి బాగాలేదు అనుకునేవారు పాలు పండ్లు తీసుకుని ఉపవాసాన్ని చేయవచ్చు. ఉదయం నుండి ఉపవాసం చేసి సాయంత్రం మీరు వరమహాలక్ష్మి వ్రతాన్ని చేయవచ్చు.
ఇక డేట్స్ ప్రాబ్లం వలన లేదా ఆరోగ్య సమస్యలు ఉంటే ఈ varamahalakshmi vratham August 8 శుక్రవారం రోజు పూజ చేయడం కుదరలేదు అనేవారు తర్వాత ఎప్పుడు పూజ చేయవచ్చు అని ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ శుక్రవారాలు 4 ఉన్నాయి. మొదటి శుక్రవారం ఆగస్టు 8, అది varamahalakshmi vratham రోజు. ఆ రోజు చేయడం కాని వారు రెండవ శ్రావణ శుక్రవారం ఆగస్టు 15న వచ్చింది. మూడవ శ్రావణ శుక్రవారం ఆగస్టు 22న వచ్చింది. నాలుగవ శ్రావణ శుక్రవారం ఆగస్టు 29 వచ్చింది. ఈ రోజులలో మీరు మంచి ముహూర్తాన్ని, సమయాన్ని తెలుసుకుని విధి విధానాలు ఉపయోగించి మీరు వ్రతాన్ని చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని ఎవరెవరు చేయవచ్చు అని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని విధవలు, పెళ్లి కానివారు, అయినవారు, గర్భవతులు అందరూ చేయవచ్చు. అంటే భక్తి ముఖ్యం కానీ అమ్మవారికి మనం ఎవరు అనేది ముఖ్యం కాదు. విధి విధానాలు, శుభ సమయాలు తెలుసుకుని భక్తి మరియు శ్రద్ధలతో పూజ చేయాలి. అలాగే ఈరోజు వరమహాలక్ష్మి అష్టోత్తరం వినడం కానీ చదవడం కానీ చేయాలి. గర్భవతులు చేయవచ్చా అని చాలా సందేహంగా అడిగారు. ఖచ్చితంగా 100% మనం గర్భవతులు ఈ వ్రతాన్ని చేయవచ్చు. కానీ మీ ఆరోగ్యం చూసుకుని చేయండి. ఆరోగ్య సమస్యలు ఏమీ లేవు అన్నవారు మనం చేయవచ్చు అనే శక్తి ఉన్నవారు చేయండి. ఎక్కువ మందికి బెడ్ రెస్ట్ అని అదని ఇదని ఉంటుంది. వాళ్ళు మనం అయ్యో సంవత్సరం సంవత్సరం చేస్తాము, ఈ సంవత్సరం చేయకపోతే ఏమవుతుందో అనే ఇదితో చేయకండి. మీకు చేతనైతే చేయండి, లేదంటే సింపుల్గా ఒక బ్లౌజ్ పీస్ తీసుకుని కళసానికి పెట్టి అమ్మవారికి ఏమేం చేస్తారో అన్నీ చేసేసి, అంటే పసుపు కుంకుమ పుష్పాలతో అలంకరించి సింపుల్గా మీరు మీ పూజా మందిరంలోనే పూజ చేసుకోవచ్చు. అమ్మ తల్లి, ఈ సంవత్సరం మాకు కాదు, నీ వ్రతాన్ని చేయడం కుదరదు, అంటే ఉపవాసం అంతా ఉండటం కుదరదు, నన్ను క్షమించు అని అమ్మతో వేడుకుని మీరు ఇలా సింపుల్గా ఇంట్లోనే పూజ చేసుకోవచ్చు. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు కొంచెమైనా యూజ్ఫుల్ అనిపిస్తే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.